Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లు జనవరి నెల పే స్లిప్లో గమనించవలసినటువంటి ముఖ్యాంశాలు అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లు జనవరి నెల పే స్లిప్స్ సైట్లో అందుబాటులో ఉన్నాయి. అంటే పెన్షనర్లకు సంబంధించి జనవరి నెల యొక్క పే స్లిప్స్ అనేటివి సిఎఫ్ఎంఎస్ సైట్లో ఉన్నాయి కాబట్టి అవి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆ చెక్ చేసుకునే క్రమంలో ముఖ్యంగా మనం ఏం చూసుకోవాలి అని కనుక మనం పరిశీలించినట్లయితే మొదటగా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేశారా లేదా అని చూసుకోండి. ఎందుకంటే ఎవరికైనా కూడా ట్యాక్స్ పడకపోయినప్పటికి కూడా మీకు ఏమైనా డిడక్షన్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా సర్వీస్ పెన్షనర్లు కావచ్చు, ఫ్యామిలీ పెన్షనర్లు కావచ్చు, 70 సంవత్సరాల వయసు ఎవరికైతే దాటుంటుందో వారికి అందరికీ కూడా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది యాడ్ అయ్యిందా, అంటే జమ అయ్యిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా 75 సంవత్సరాల వయసు దాటినటువంటి వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది కూడా పెరిగినటువంటి అమౌంట్ పర్సంటేజీ యాడ్ అయిందా లేదా, అట్లా ఈ రెండు అంశాలని ముఖ్యంగా పెన్షనర్లు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గురించి కొంత అవగాహన లేదు కాబట్టి మరీ ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్లు ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ దాన్ని పరిశీలించండి.